Praise the Lord. ఎడారిలో సెలయేరులు, రచయిత శ్రీమతి చార్లెస్ కామన్ గారు. ఏప్రిల్ పదమూడవ తారీఖు కొరకైన వాగ్దానం. అక్కడ యెహోవా హస్తము నా మీదికి వచ్చి, నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడుతునని ఆయన నాకు సెలవిచ్చెను. యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ప్రత్యేకంగా కొంతకాలం ఎదురు చూస్తూ గడపవలసిన అవసరం రాని వాళ్ళెవరు దేవుని కోసం గొప్ప పనులు చేసినట్లు మనం చూడం. మొదటిలో తప్పనిసరిగా అలాంటి వాళ్ళు అనుకున్నవన్నీ పూర్తిగా తారుమారైపోతాయి. పౌలు తాను మారు మనసు పొందిన వెంటనే సువార్తతో ఉరకలేసేటప్పుడు మూడేళ్లు అరేబియా ఎడారిలో ఉండాల్సి రావడం నుండి ఈనాటి వరకు ఇది ఇలానే వస్తూ ఉంది. నా విషయంలోనూ ఇలానే జరిగింది. సాహిత్యం ద్వారా దైవసేవ చేయడానికి నాకు అవకాశం దొరకగానే ఎగిరి గంతేసి మొదలు పెట్టేద్దాం అనుకున్నాను. కానీ డాక్టర్లు అడ్డుపడ్డారు. లాభం లేదు, ఆవిడికి రాయడం ముఖ్యమో ప్రాణం నిలబెట్టుకోవడం ముఖ్యమో తేల్చుకోవాలి అన్నాడు. రెండూ చేయాలంటే కుదరదు. ఇది పద్దెనిమిది వందల అరవైలో జరిగింది. ఆ గూట్లో నుండి నేను పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో బయటకు వచ్చాను. నీడలో తొమ్మిదేళ్లు నన్ను ఎదురు చూస్తూ ఉంచిన దేవుని జ్ఞానం నాకు అర్థమైంది. దేవుని ప్రేమ మార్పులేనిది. ఆయన ప్రేమ మనకి కనిపించకపోయినా, అనుభవంలోకి రాకపోయినా ఆయన మాత్రం అలానే ప్రేమిస్తూ ఉంటాడు. ఆయన ప్రభుత్వం ఒకదానితో ఒకటి పెనవేసుకున్నారు. అందువలన మనకి ఇష్టంగాను అభివృద్ధికరంగాను కనిపించే వాటిని కొన్నిసార్లు మనకివ్వడు. ఎందుకంటే మనలో తన కార్యాలను ఇంకా విజయవంతంగా చేయగలిగే పరిపక్వత ఇంకా రాలేదని ఆయనకి తెలుసు. నా పనిని మౌనంగా పక్కన పెట్టాను. విశ్రాంతి సమయాన్ని వినయంతో స్వీకరించాను. విశ్రాంతి తీసుకో అంటూ యజమాని పిలిచాడు. క్రీస్తుతోనే విశ్రాంతి నా మనసు పలికింది. తనదైన విశ్రాంతిని తన చేతితో ఇచ్చాడు. ఇప్పుడున్న అనారోగ్యము ఆయన నిర్ణయమే. విశ్రాంతి తీసుకోవడం అంటే కష్టపడబోతా. ఆయన దారి మంచిది. అందులో ఆయనిచ్చిన పనిని ఆయనే పూర్తి చేస్తాడు. అలసిన పాదాలు నడవలసిన దారులున్నాయి. అలసిన చేతులు చేయవలసిన పనులున్నాయి. ఇప్పుడైతే విధేయత చూపాల్సిన అవసరం ఉంది. కదలక మెదలక ఉండడంలో దివ్య విశ్రాంతి ఉంది. తన ఇష్ట ప్రకారం ఆయన చేతులు తీర్చిదిద్దుతాయి. ఆయన పని జరగాలి. పాఠం పూర్తిగా నేర్చుకోవాలి. మర్చిపోవద్దు, ఆయనకున్న నేర్పు మరెవరికీ లేదు. పని చేయడమే కాదు, శిక్షణ పొందాలి. శిక్షలో యేసు శిరస్సు వంచడం నేర్చుకున్నాడు. ఆయన భారం తేలిక, ఆయన కాడి సులువు.
నీతి ఉందా ఆయన క్రమశిక్షణలో? ఏ పనిముట్లు కావాలో ఏరుకోవడం మన పని కాదు. మనం సేవకులం. పనిలోనూ ఎదురు చూడడంలోనూ మనది కాదు, దేవుని చిత్తమే నెరవేరాలి. దేవుడు మనకి పనులు పురమాయించినట్టుగానే విశ్రాంతి తీసుకునే స్థలాలను కూడా చూపిస్తారు. విశ్రాంతి తీసుకోండి, అలసిన మిమ్ములను దారి పక్కన బావి దగ్గరికి తీసుకువచ్చిన ఆయన పట్ల కృతజ్ఞులై ఉండండి. ఆమెన్.